మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ నీ మాటలు తీసుకుని మీ ఎద్దుకు వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. మన హృదయాలు వెలిగించబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, జీవము కలిగిన దేవుని పిల్లారు, ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలు అయితే నియమించాడో వాటిని ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే 2 సమూయేలు గ్రంథం 24వ అధ్యాయము 25వ వచనంలో మనం చూడగలిగితే దేవుని పిల్లారా, యెహోవా దేశము కొరకు చేయబడిన విజ్ఞాపనను ఆలకించగా అని రాయబడి దేవుని పిల్ల. అంటే దేశము కొరకంట ప్రార్థన చేస్తానంట, ఆ ప్రార్థన అంట, ఆ విజ్ఞాపనలంట దేవుడు యెహోవా ఆలకించాడంట దేవుని పిల్లారా. అంటే దేశమనగా ఇక్కడ చూడు, దేశమనగా ఏంటంటే మట్టి కాదో ఈ మనుషులో ఈ దేశం అనగా అన్నాడు మహానుభావుడైన గాంధీ గారు మనం చూడగలిగితే. అంటే ఈ దేశంలో ఉన్న, అంటే ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా దేవుని బిడ్డే గనుక ఎవరైతే దేశము కోసమైతే ప్రార్థన చేస్తారో వాళ్ళ ప్రార్థన అంట, వాళ్ళ విజ్ఞాపన అంట దేవుడు వింటాడు అంటున్నాడు. కనుక మనము కూడా ప్రతిదినము కూడా దేశంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళ గురించి ప్రార్థన చేసేవారుగా మనం ఉంటే మన ప్రార్థన దేవుడు వింటాడు, దానికి ప్రతిఫలం ఇస్తానని చెప్తున్నాడు. కనుక ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా, మీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. మా దేశాన్ని జ్ఞాపకం చేసుకో. మా దేశంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించి ఆకర్షించిన తండ్రినైనా ఆ బిడ్డలందరూ కూడా దివారాత్రులు విజ్ఞాపన కలిగి ప్రార్థన కలిగిన వారై, జీవితం కలిగిన వారైనైనా నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ నీ అందు ఆనందించగలిగే భాగ్యం అనుగ్రహించి సహాయం చేయమని, దేశంలో ప్రతి బిడ్డలోకి నీ సన్నిధి తోడుగుంచి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో.